megastar chiranjeevi వరుస ప్రాజెక్టులతో దూసుకెళ్తున్నారు. ఇప్పటికే వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంబర పూర్తి చేశారు. ఈ మూవీ సమ్మర్లో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. మరోవైపు యంగ్ డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కుతోన్న మనశంకర వరప్రసాద్ గారు షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ మూవీని సంక్రాంతి కానుకగా 2026 జనవరిలో విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఈ రెండు సినిమాలతో బిజీగా ఉన్న చిరంజీవి ఇటీవల మరో పెద్ద ప్రాజెక్ట్ను లైన్లో పెట్టారు. తనకు వాల్తేరు వీరయ్య లాంటి బిగ్ హిట్ ఇచ్చిన డైరెక్టర్ బాబీతో మరో సినిమాను లైన్లో పెట్టారు. మెగా 158గా ఈ మూవీ తెరకెక్కబోతోంది. ఇక మరోసారి ఈ కాంబో రిపీట్ అవుతుంది అనేసరికి ఫ్యాన్స్ ఈ చిత్రంపై ఎన్నో అంచనాలను పెట్టుకున్నారు. ఈసారి బాబీ చిరును సరికొత్తగా చూపించనున్నారని తెలుస్తోంది. చిరునే కాకుండా కాస్టింగ్ను కూడా చాలా ఆచితూచి సెలెక్ట్ చేస్తున్నాడట. ఈ నేపథ్యంలో ఈ సినిమాలో చిరంజీవికి జోడీగా ఓ స్టార్ హీరోయిన్ను తీసుకోవాలని భావిస్తున్నారట. ఆమె మరెవరో కాదు, స్టార్ హీరోయిన్ anushka shetty. ఇప్పటికే స్వీటీ అనుష్కతో సంప్రదింపులు కూడా జరిపారని సమాచారం. అనుష్క కూడా ఈ ఆఫర్పై పాజిటివ్గానే రెస్పాన్స్ ఇచ్చినట్టు తెలుస్తోంది. చిరంజీవితో కలిసి నటించాలని స్వీటీ చాలా కాలంగా ఎదురు చూస్తోంది. సీనియర్ హీరోలు వెంకటేష్, నాగార్జునలతో ఆమె స్క్రీన్ షేర్ చేసుకుంది. కానీ మెగాస్టార్ చిరంజీవితో ఇప్పటి వరకు ఆ అవకాశం రాలేదు. స్టాలిన్లో ఒక సాంగ్కు మాత్రమే పరిమితమైంది. ఆ తర్వాత వీరిద్దరినీ కలిపే డైరెక్టర్ రాలేదు. ఇప్పుడు ఆ అవకాశం బాబీ తీసుకున్నాడు. చిరు సరసన యంగ్ హీరోయిన్లు నటిస్తుంటే మనవరాలి వయసున్న హీరోయిన్లతో రొమాన్స్ ఏంటి అంటూ విమర్శలు వస్తున్నాయి. ఇక ఈసారి అలాంటి కామెంట్స్ ఏమీ రాకుండా సీనియర్ హీరోయిన్లతోనే నటించాలనుకుంటున్నారట చిరు. అనిల్ రావిపూడి సినిమాలో చిరు సరసన నయనతార నటిస్తోంది. ఇక ఇప్పుడు ఇందులో అనుష్కను అనుకుంటున్నారని సమాచారం. స్వీటీ సైతం ఎప్పుడెప్పుడు చిరుతో ఒక సినిమా చేయాలని ఎదురు చూస్తోంది. గతంలోనే అనుష్క చిరంజీవితో కలిసి నటించాలనుందని ఓపెన్ అయ్యారు. ఇప్పుడు ఆ కోరిక నెరవేరబోతోందన్న టాక్ ఫ్యాన్స్లో భారీ ఎగ్జైట్మెంట్ క్రియేట్ చేస్తోంది. నిజం చెప్పాలంటే వీరిది పర్ఫెక్ట్ జోడీ అని కూడా అంటున్నారు. అయితే తన ఓవర్ వెయిటే తనకు సమస్యగా మారుతుందని మొన్న ఈ మధ్య వచ్చిన ఘాటీతో కూడా స్వీటీ బరువు ప్రాబ్లం అయిందని అంటున్నారు. మరి చిరు సరసన నటించాలంటే స్వీటీ కొద్దిగా అయినా బరువు తగ్గాలి. మరి ఈ ఛాన్స్ కోసం స్వీటీ బరువు తగ్గుతుందా లేదా ఆ అవకాశాన్ని వదులుకుంటుందా అనేది చూడాలంటున్నారు. ఇదిలా ఉంటే mega 158 మూవీకి సంబంధించి విడుదలైన పోస్టర్లో రక్తంతో తడిసిన గొడ్డలి, రక్తం చిందిన బ్యాక్డ్రాప్తో చూపించారు. ఇది ఓ పవర్ఫుల్ యాక్షన్ ఎంటర్టైనర్గా ఉండబోతోందన్న సంకేతాలిచ్చారు. పోస్టర్ కట్ అభిమానుల్లో హై వోల్టేజ్ ఎగ్జైట్మెంట్ రేపుతోంది. దీంతో 70 ఏళ్ల వయసులో కూడా చిరంజీవి బాక్సాఫీస్ దగ్గర తన మాస్ మానియాను మరోసారి నిరూపించనున్నారని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.
ఇక చిరు అనుష్క కాంబినేషన్ ఫైనల్ అయితే మెగా అభిమానులకు ఇది డబుల్ సెలబ్రేషన్ అవుతుందని అంటున్నారు. ఎందుకంటే చిరంజీవి 158వ చిత్రంపై ఇప్పటికే భారీ అంచనాలుండగా దానికి అనుష్క జోడీ అయితే హైప్ మరింత రెట్టింపు అవుతుందని చెబుతున్నారు. ఇదిలా ఉంటే ఈ మధ్యకాలంలో వశిష్ఠ, అనిల్ రావిపూడి వంటి యంగ్ డైరెక్టర్లతో వర్క్ చేస్తూ చిరు కొత్త జోనర్స్కి వెళ్లారు. విశ్వంభర లాంటి సోషియో ఫ్యాంటసీ సినిమాను ఒకే ఒక్క మూవీ చేసిన డైరెక్టర్ వశిష్ఠతో చేయడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అదే సమయంలో అనిల్ రావిపూడి డైరెక్షన్లో మనశంకర వరప్రసాద్ గారు మూవీతో ఫ్యామిలీ మాస్ ఆడియన్స్ను అలరించేందుకు రెడీ అవుతున్నారు. ఈ ప్రాజెక్టులకు తోడు ఇప్పుడు బాబీతో మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ను లైన్లో పెట్టడం మెగా అభిమానులను డబుల్ ధమాకా అనిపిస్తోంది. సౌత్ ఇండస్ట్రీలో ప్రత్యేకంగా తెలుగు సినిమాలో 70 ఏళ్ల వయసులో కూడా చిరంజీవి ఇంత క్రేజ్తో నిలబడడం చాలా అరుదైన విషయమే. కొత్త హీరోలు వస్తూనే ఉన్నా మెగాస్టార్ మానియా మాత్రం ఇప్పటికీ తగ్గలేదనే చెప్పాలి. మెగాస్టార్ సినిమాలకు వస్తున్న రెస్పాన్సే ఇందుకు నిదర్శనంగా నిలుస్తోంది. వాల్తేరు వీరయ్య సక్సెస్ తర్వాత మళ్లీ బాబీ దర్శకత్వంలో తెరకెక్కుతోన్న ఈ సినిమా త్వరలోనే సెట్స్ పైకి వెళ్లనుంది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు వేగంగా జరుగుతున్నాయి. మాఫియా బ్యాక్డ్రాప్లో సాగే స్టోరీ ఇది. ఇక మెగా ఫ్యాన్స్ ఈ హిట్ కాంబోపై ఇప్పటికే భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఈ సినిమాలో విలన్గా మంచు మనోజ్ కనిపించనున్నారని ఫిలిం నగర్ టాక్. మిరాయి సినిమాలో విలన్గా ఆకట్టుకున్న మనోజ్ చిరుతో స్క్రీన్ షేర్ చేస్తే ఓ డిఫరెంట్ ఎలివేషన్ వస్తుందనే అంచనాలున్నాయి. ఇదే సమయంలో చిరుకు జోడీగా అనుష్క శెట్టిని తీసుకోవాలనుకుంటున్నాడట బాబీ. చిరంజీవితో అనుష్క ఇప్పటి వరకు పూర్తి సినిమా చేయలేదు. స్టాలిన్ సినిమాలో ఒక పాటలో స్టెప్పులేసింది. ఇక మెగా 158లో పూర్తి స్క్రీన్ స్పేస్ షేర్ చేసుకునే అవకాశం దక్కుతుందా అన్నది ఆసక్తికరంగా మారింది. చిరంజీవి 70 ఏళ్ల వయసులోనూ ఆయన ఎనర్జీ మాత్రం యువ హీరోలకే సవాల్ విసిరేలా ఉంటుంది. కానీ యంగ్ హీరోయిన్లతో నటిస్తే విమర్శలొస్తాయన్న భయం మేకర్స్లో కనిపిస్తోంది. అందుకే తాజాగా వస్తున్న సినిమాలో త్రిష, నయనతార, అనుష్క లాంటి సీనియర్ హీరోయిన్లను ఎంపిక చేస్తున్నారు. ఇటీవల ఘాటి సినిమాతో పలకరించిన అనుష్కకి ఇది మరో గోల్డెన్ ఛాన్స్ కావచ్చు. చిరంజీవితో ఈ సినిమా చేస్తే ఆమె మళ్లీ ఫామ్లోకి వస్తారని అభిమానులు ఆశిస్తున్నారు. అయితే లుక్పై విమర్శలు ఎదుర్కొంటున్న అనుష్క ఈ సినిమాలోకి ఎంట్రీ ఇవ్వాలంటే బరువు తగ్గాల్సిందేనని కండిషన్ పెట్టారని ఇండస్ట్రీ టాక్. మరి ఏం జరుగుతుందో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.